పదవులు త్యాగం చేసి పార్టీ కోసం కష్టపడ్డ ఆ నేతను అధినేత ఎందుకు గుర్తించడం లేదు? పార్టీ బాధ్యతలు భుజాన మోస్తున్న ఆయనకు కనీసం నామినేటెడ్ పదవి కూడా ఎందుకు ఇవ్వడం లేదు? రాజకీయ కుటుంబం నేపథ్యం, పైగా పార్టీకి ఐదేళ్లుగా ఆ జిల్లా అధ్యక్షుడు పదవి కోసం ఆయనకు ఈ క్వాలిఫికేషన్ సరిపోవడం లేదా? ఇంతకీ పదవి యోగం లేని ఆ నాయకుడెవరో చూద్దాం.
జనసేన పార్టీకి ఆయువు పట్టుగా భావించే గోదావరి జిల్లాలో కీలక నాయకుడు ఆయన. అధినేత సొంత జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఐదేళ్లుగా పనిచేస్తూ వస్తున్నారు. అయినా ఇప్పటిదాకా అధినేతకెందుకో ఆయనపై దయ కలగలేదు. ఆయనే మున్సిపల్ మాజీ చైర్మన్ kotikalapudi govinda rao అలియాస్ చినబాబు. రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన చినబాబు తాత kotikalapudi govinda rao భీమవరం మున్సిపల్ చైర్మన్గా పనిచేశారు. వారసుడిగా అదే పేరు పెట్టుకున్న గోవిందరావు కూడా భీమవరం కౌన్సిలర్గా గెలిచారు. ఆ తర్వాత మున్సిపల్ చైర్మన్గా ప్రజాసేవతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. టీడీపీలో సుదీర్ఘకాలం పనిచేసిన చినబాబు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో పవన్ కళ్యాణ్ భీమవరం నుంచి పోటీ చేస్తున్నానని ప్రకటించడంతో ఆయనపై ఉన్న అభిమానంతో టీడీపీకి రాజీనామా చేసి మరీ జనసేన పార్టీలో చేరారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ కోసం గట్టిగా కృషి చేసిన వారిలో చినబాబు ఒకరు. అయితే ఆ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ భీమవరం నుంచి ఓడిపోవడం, రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీకి ఒకే ఒక సీటు దక్కడంతో ఆ పార్టీకి మద్దతిచ్చిన చాలా మంది నేతలు డీలా పడ్డారు. అయినా జనసేన వెంటే తానున్నానంటూ నిలబడ్డ చినబాబుకు పార్టీ ఉమ్మడి జిల్లా అధ్యక్ష బాధ్యతలు అప్పగించారు పవన్ కళ్యాణ్. అప్పటి వరకు కేవలం కోఆర్డినేటర్ల సారథ్యంలో సాగిన జనసేన పార్టీ అప్పుడు తొలిసారి జనసేనకు జిల్లా అధ్యక్ష పదవులు, కమిటీలు వేసి కీలక నేతలను గుర్తించి ఎంపిక చేసుకుంది. అయితే జిల్లాకు మొట్టమొదటి అధ్యక్ష బాధ్యతలు చినబాబుకి ఇవ్వడంతో పవన్ కళ్యాణ్ ఆయనకు ఎంతో ప్రాధాన్యమిచ్చారని, భీమవరం లాంటి నియోజకవర్గంలో భవిష్యత్తులో పెద్దపీట వేస్తారని అంతా భావించారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వరకు జనసేనకు సరైన బలం లేకపోయినా పార్టీ వెంటే ఉంటూ ఏ ఎన్నికలొచ్చినా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో జనసేన పార్టీ బలోపేతానికి తీవ్రంగా కృషి చేశారు చినబాబు. జిల్లాలో జనసేన ఏకైక జెడ్పీటీసీ సభ్యుడిగా గెలిచింది కూడా భీమవరం నియోజకవర్గంలోని వీరవాసరం మండలం నుంచే.
జనసేన కోసం ఇంతలా కష్టపడ్డ చినబాబును రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో భీమవరం నియోజకవర్గం నుంచి నిలబెడతారని, పవన్ కళ్యాణ్ మరో చోటి నుండి పోటీ చేస్తారని మొదటి నుంచే పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అనుకున్నట్లే పవన్ కళ్యాణ్ భీమవరం కాకుండా ఈసారి పిఠాపురం ఎంచుకున్నారు. దీంతో పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న చినబాబుకే భీమవరం సీటు ఇస్తారని ఆయన అభిమానులు, పార్టీ శ్రేణులు భావించాయి. అయితే పవన్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తీసుకున్న కీలక నిర్ణయం చినబాబు రాజకీయ జీవితానికి బ్రేక్ వేసిందంటున్నారు. చినబాబుకు భీమవరం టికెట్ ఇస్తారనుకుంటే గతంలో కాంగ్రెస్, ఆ తర్వాత టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా పనిచేసిన మాజీ ఎమ్మెల్యే పులవర్తి రామాంజనేయులు అలియాస్ అంజిబాబుకు కేటాయించడంతో జన సైనికులు తీవ్ర అసంతృప్తికి లోనయ్యారు. పార్టీలో కష్టపడ్డ వారికి కాకుండా పార్టీలు మారే వ్యక్తికి భీమవరం సీటు ఇచ్చారంటూ పార్టీ శ్రేణుల నుంచి నిరసన వ్యక్తమైంది. దీనిపై చినబాబు కూడా కొంత బాధపడ్డా పైకెక్కడా అసంతృప్తి వ్యక్తం చేయలేదు. అధిష్టాన నిర్ణయమే ఫైనల్ అంటూ అంజిబాబు కోసం ప్రచారం చేసి ఆయన గెలుపు కోసం కృషి చేశారు. రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జనసేన పార్టీ కోసం కష్టపడ్డ వారందరినీ పవన్ కళ్యాణ్ గుర్తుంచుకుంటారని, వారి స్థాయికి తగ్గ పదవులిస్తారని అంతా ఎదురు చూసినా ఇప్పటిదాకా చినబాబుకు ఒక్క నామినేటెడ్ పోస్టు కూడా దక్కలేదు. సీటు త్యాగం చేసిన చినబాబుకు ఎమ్మెల్సీ ఇస్తారని అంతా భావించినా చివరికి నిరాశ ఎదురైంది. తెలుగుదేశం పార్టీలో మున్సిపల్ చైర్మన్గా పనిచేసిన చినబాబు అదే పార్టీలో ఉంటే ఎమ్మెల్యే కూడా అయ్యేవారంటున్నారు ఆయన మద్దతుదారులు. పవన్ కళ్యాణ్ కోసమే ఆయన జనసేనలో చేరారని, కానీ అధినేత మాత్రం ఇప్పటిదాకా ఆయనకు ఎమ్మెల్సీ పదవి కాదు కదా, నామినేటెడ్ పోస్టు కూడా ఇవ్వలేదని అసహనంతో ఉన్నారట కొందరు. కార్పొరేషన్ చైర్మన్లను ప్రకటించినా, ఎమ్మెల్సీ సీట్లను ఫైనల్ చేసినా లిస్టులో చినబాబు పేరుంటుందని చివరిదాకా చూసి నిరుత్సాహానికి గురయ్యారు జన సైనికులు. ఏఎంసీ చైర్మన్, స్థానికంగా ఉండే నామినేటెడ్ పోస్టులు చినబాబుకు ఇస్తున్నారని ప్రచారం జరిగినా వాటిని ఆయన సున్నితంగా తిరస్కరించారని చెబుతున్నారు. తనకు ఏ నామినేటెడ్ పోస్టు కూడా వద్దని జనసేనలో కీలక నేతగా ఉన్న ఓ మంత్రికి చినబాబు చెప్పారని అంతా చర్చించుకుంటున్నారు. ఎమ్మెల్సీ లేదా ఆ స్థాయి పదవి తప్ప మున్సిపల్ చైర్మన్గా పనిచేసిన తనకు అంతకన్నా తక్కువ పదవులు వద్దని మాత్రమే చినబాబు చెప్పారని చర్చ జరుగుతోంది. ఎమ్మెల్సీ స్థానాలు భర్తీ అయిపోవడంతో కూటమి ప్రభుత్వంలో చినబాబు పరిస్థితి ఏంటని జనసేన పార్టీలో చర్చ జరుగుతోంది. అటు ఉమ్మడి పశ్చిమ గోదావరి మూడు జిల్లాలుగా విడిపోయినా మొత్తం పదిహేను నియోజకవర్గాల్లో పార్టీ బలోపేతానికి ఉత్సాహంగా పనిచేస్తూ ఎటువంటి విభేదాలు, వివాదాలు లేకుండా పార్టీని ముందుకు నడుపుతున్న చినబాబు లాంటి నేతల్ని గుర్తించకపోతే స్థానిక ఎన్నికల్లో ఎలా ఉత్సాహంగా పనిచేయగలమని ప్రశ్నిస్తున్నాయట పార్టీ శ్రేణులు. మరి ఇప్పటికైనా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జనసేన అధ్యక్షుడు చినబాబును జనసేన అధిష్టానం గుర్తిస్తుందా? ప్రోటోకాల్ హోదాతో కీలకమైన నామినేటెడ్ పోస్టును కట్టబెడుతుందో, లేదంటే పార్టీ కోసం చాకిరీ మాత్రమే చేయించుకుంటుందో పెరుమాళ్లకి ఎరుక.